T twenty World Cup two thousand twenty four అద్భుతంగా ముగిసింది. అయితే ఇప్పుడు సీనియర్లు ఒక్కొక్కరుగా మొత్తం టోర్నమెంట్లో అద్భుతంగా రాణించిన పదకొండు మంది ప్లేయర్స్తో
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
తమ ఫేవరెట్ జట్టును ప్రకటిస్తున్నారు. అలా ఐసీసీ కూడా ఒక టీంను ప్రకటించింది. పన్నెండు మందితో కూడిన టీమ్ ఆఫ్ the టోర్నమెంట్ను ప్రకటించింది. ఇందులో ఆరుగురు భారత ఆటగాళ్లకు చోటు కల్పించింది. ఇందులో ఎవరెవరు ఉన్నారా అన్నది చూస్తే ఓపెనర్స్గా రోహిత్ శర్మ, ఆఫ్ఘనిస్తాన్ ఆటగాడు గుర్బాజ్ ఉన్నారు. ఆ తర్వాత Nicholas Pooran, Suryakumar Yadav, Marcus Stoinis, Hardik Pandya, Axar పటేళ్లను select చేశారు. ఇక బౌలర్ల విషయానికి వస్తే రషీద్ ఖాన్, జస్ప్రీత్ బుమ్రా, అర్ష్దీప్ సింగ్, ఫారూఖీ, ఎన్రిచ్ నోకియాలను ఎంపిక చేశారు. ఈ టీంకు కెప్టెన్గా రోహిత్ శర్మను ప్రకటించారు. అయితే నార్మల్గా ఇటీవల జరిగిన ఏ ఐసీసీ టోర్నమెంట్లో అయినా టీమ్ ఆఫ్ the టోర్నమెంట్లో కింగ్ కోహ్లీ పేరు ఖచ్చితంగా ఉండేది. కానీ ఈసారి మాత్రం లేదు. ఎందుకంటే కోహ్లీ ఫైనల్లో సౌత్ ఆఫ్రికాపై సత్తా చాటినప్పటికీ మిగతా టోర్నమెంట్ అంతా విఫలమయ్యాడు. యావరేజ్గా పది మాత్రమే ఉంది అతడి స్కోర్, అందుకే సెలెక్ట్ చేయలేదు. ఫైనల్గా ఇది I C C team of the tournament. మరి మీ టీమ్ ఆఫ్ the tournament ఏంటో కామెంట్ చేయండి.